కాకినాడ తీర ప్రాంతంలో చేపల వేటకు వెళ్లే కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పిఠాపురం, తుని నియోజకవర్గంలో సుమారు 30 గ్రామాలు మత్స్యకార వృత్తిపై ఆధారపడి ఉన్నారు. కాకినాడ తీర ప్రాంతంలో చేపల వేటకు వెళ్లే కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పిఠాపురం, తుని నియోజకవర్గంలో సుమారు 30 గ్రామాలు మత్స్యకార వృత్తిపై ఆధారపడి ఉన్నారు. సముద్ర తీరంలో ONGC, జిఎస్పిసి కంపెనీలు చమురు నిక్షేపాలు వెలికితీసే కార్యక్రమంలో కాకినాడ తీరం ముమ్మరమైన కారణంగా సముద్రంలో మత్స్య సంపద తగ్గిపోయింది. చేపల వేటపై ఆధారపడి జీవిస్తున్న మేము మత్స్య సంపద కోల్పోయి కష్టాల పాలయ్యాము. మాకు ఏ కంపెనీ నుంచి నష్టపరిహారం పొందలేదు. కావున తమరి నాయకత్వంలో సుమారు 63 గ్రామాలకు నెలకు 11,500 రూపాయల చొప్పున విడతలుగా నష్టపరిహారం పొందుతున్నారు. మీరు మా ప్రాంతంలో కూడా అనగా కాకినాడ నుండి తుని వరకు మత్స్యకార బాధిత కుటుంబాలకు నష్టపరిహారం ONGC పెద్దలను సంప్రదించి మా కుటుంబాలను ఆదుకోవాలని, మాకు మీ వంతు సహకారం కావాలని కాకినాడ చుట్టుపక్కల నుంచి మత్స్యకార ప్రజలు విచ్చేసి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుని సుమారు 30 గ్రామాల నుంచి ప్రజలు, పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని రిప్రజెంట్ లెటర్లను అందడం జరిగింది. దేనికి మల్లాడి కృష్ణారావు అందరికీ కూడా పలాస నుంచి నరసాపురం వరకు ప్రతి ఒక్కరికి నష్టపరిహారం అందించే విధంగా కృషి చేస్తానని తెలియజేశారు.
తునోడు రాడు, తునోడు వస్తే విశాఖపట్నం రాడు, అంతే కదా. ఎక్కడ అది వీక్ అయిపోతుంది. ఒక ఏటకు సంబంధించి ఒక మత్స్యకారుడి సమస్య సంబంధించినప్పుడు అందరూ కూడా ఒకే లైన్ లో ఉన్నాడు. విశాఖపట్నం వాడికి రావాలి, పలాస వాడికి రావాలి, ఇచ్చాపురం వాడికి రావాలి, నర్సాపురం వాడికి రావాలి, కాకినాడ వాడికి రావాలి, తునోడికి రావాలి అని అందరూ కానీ ఎక్కడికక్కడికి దీని మీద ముందుకు తీసుకెళ్లారంటే ఏ ప్రభుత్వం తిరిగి రాదయా? ఏ ప్రభుత్వం దిగిరాదు, ఏ ప్రభుత్వం దిగిరాదు. ఇప్పుడు ప్రతి ప్రభుత్వం చెప్తుంది మీకు ఎలక్షన్ అయిపోయిన వెంటనే మరలా ఇందాక చెప్పారు కదా మీరు కార్డులు రాయించేశారు, మీకు డబ్బులు వేసేస్తారు 69,000 అని. ప్రతి ఒక్కరూ కూడా మరలా మోసం చేయడానికి రెడీ అవుతారు. ఈ మోసగాళ్ళని ఇంకొకసారి నమ్మకండి, నమ్మకండి. ఇది సంఘం ద్వారాగానే, ఇటు Andhra Pradesh లో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ, సెంట్రల్ గవర్నమెంట్ లో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మీ తరపున నేను ముందుకు వెళ్ళడానికి మీతోటి నేను నడుస్తానని మరొకసారి చెప్తూ మీరందరూ కూడా అదే లైన్లో వెళ్ళండి. మీరు ఎప్పుడన్నా కానీ, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడే పరిగెట్టుకు వచ్చేసి నేను రాలేను. నాకు అనేకమైన పనులు ఉంటాయి. నేను ఇచ్చిన టైంకి కానీ, నేను వస్తానన్న టైంకి కానీ నేను ఒప్పుకుంటే ఎక్కడున్నా సరే వచ్చి వాళ్తాను నేను. అలాగని ప్రతి 15 రోజులకు నేను వస్తాను, నెలకు వస్తాను అనేది కాదు. నాకు ఏ టైంలో ఏ విధంగా ప్రజల దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ప్రభుత్వం దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, అధికారుల దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అన్నది నా క్యాలెండర్ ప్రకారంగా నేను వెళ్తాను. అది నెల పట్టినా, 2 నెలలు పట్టినా, 3 నెలలు పట్టినా, 4 నెలలు పట్టినా కానీ ఈ సమస్యని పర్మనెంట్ గా ప్రభుత్వమే ఒక ఎన్ఓసిలో ఏ కంపెనీ వచ్చినా కానీ మత్స్యకారులకి ఈ నెలకి ఎంత ఇవ్వాల్సిందే అన్న జీవోని తెచ్చే బాధ్యతని నేను భుజం మీద వేసుకుంటాను. మల్లాడి కృష్ణారావు అవకాశం, మల్లాడి కృష్ణారావు మాటకు, మల్లాడి కృష్ణారావు మాటకి విలువైన ప్రభుత్వాలు మీ Andhra Pradesh ఉండదు, ఎక్కడా ఉండదు.
ఎక్కడికైనా వెళ్తే Malladi Krishna Rao వెళ్తే ప్రజలు ఉంటారు, ప్రజల మాట వింటాడు, ఆ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాడని మీకే కాదు ప్రభుత్వాలకు కూడా తెలుసు, ప్రభుత్వాలకు కూడా తెలుసు. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ అలాంటి ఎన్నో ప్రభుత్వాలు చూసుకొచ్చాను నేను. ఇప్పుడు కూడా అదే లైన్లో నేను వెళ్తాను. దానికి ఎప్పుడైనా సమావేశం అవ్వాలి అనుకున్నప్పుడు మీ ఏరియాకి నేను వస్తానంటే పక్కనున్న మీ ఏరియాని మీ అందరం కూడా ఇచ్చేసుకెళ్ళాలి. మనం అన్ని కలిపితే మనకు రావేమోరా బాబు అనే కాదు, ఆ జీవోని అలాగే వచ్చేలాగే వస్తుంది. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత ఇంకోటి పోరాటం చేస్తాడు కదా. ఈ పోరాటానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకుంటే మత్స్యకారు అనుకున్న వాడికి ఈ విధంగా ఇవ్వాలి. అలాగే ఫ్యాక్టరీ సమస్య ఉంది, ఆ ఫ్యాక్టరీ సంబంధించింది కూడా మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కానీ మీకున్న ఇది కానీ నాకు తీసుకొస్తే దాన్ని ఏ విధంగా సెంట్రల్ పొల్యూషన్ కానీ ఏ విధంగా తీసుకెళ్ళాలి, దానికి నేను అక్కడ స్పాట్కి రావడము, మీతో నేను మాట్లాడడము, దాని తర్వాత అనుకుంటే దాన్ని కూడా నేను టేకప్ చేస్తాను. ఎందుకంటే ఇది ఆ ఫ్యాక్టరీలు అలాంటివి కూడా రాబోయే రోజుల్లో ఇక్కడ నుంచి మొత్తం ఇచ్చాపురం వరకు కూడా ఈ పొల్యూషన్ ఫ్యాక్టరీలే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు దానికి ప్రజల్లో కానీ అవేర్నెస్ రాకపోయి ఉంటే మొత్తం రేపు వేటాడడానికి గోదావరి ఉండదు, సముద్రం ఉండదు. అలా చేసినప్పుడు ఇగో ఏ ఫ్యామిలీలో అయితే ఈ గోదావరి సముద్రం పక్కన ఉన్నాయో ఫ్యామిలీని ఐడెంటిఫై చేసేయండి. ఐడెంటిఫై చేసి ఆ ఇంటికి ఒక మనిషికో ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇస్తే రేపు వేటలేకపోయినా కానీ పర్వాలేదు. అది ప్రభుత్వాలు చేయవలసిన పని. అందుకని మనం వెళ్ళిపోయే పనులు ఆఫ్ చేసేయడమో ఇంకోటి అనేది కాకుండా మనకు అడ్డం వచ్చేదాన్ని, మన నష్టం జరిగేదాన్ని నష్టాన్ని పూరించేలాగా ప్రభుత్వం కానీ అక్కడ వచ్చే ఫ్యాక్టరీలు కానీ ఉండాలి. ఈ రెండు ఇష్యూస్ మీద నేను మీతో ఉంటాను, పదే పదే సార్లు చెప్తున్నాను. దానికి ఒక లైన్ లో నడిచి వెళ్దాం. మీరు ఎవరు కూడా డబ్బులు కానీ ఇంకోటి కానీ ఎవరు పెట్టుకోవసరం లేదు. ఏ రూపాయి కూడా కాగితాలకు లేకపోతే నేను ఢిల్లీ తిరగడానికో అన్ని కూడా నా సొంత డబ్బులు నా సొంత కాగితాలు ఉంటాయి తప్ప మీ దగ్గర ఒక్క రూపాయి కూడా వసూలు కానీ ఇంకోటి కానీ ఉండదు. ఆ విధంగా మీకు ముందుకి వెళ్తాను. మీరు మళ్ళా ఇందులో చేసి మీరు తెలుగుదేశం వాడు ఒకడు, వైఎస్ఆర్ పార్టీ వాడు ఒకడు, జనసేన పార్టీ వాడు ఒకడు, ఇంకోటి ఇంకోటి కాకుండా కమ్యూనిటీకి సంబంధించిన విషయాల్లో మీ పార్టీలు మీరు చేసుకోండి. ఆ పార్టీలు చేసుకున్నప్పుడు ఈ కులానికి ఉన్న సమస్య కూడా సాల్వ్ అవుతుందా లేదా అనేది చూడాలి. పదే పది సార్లు మోసపోకండి. పదే పది సార్లు ఈ పార్టీ చేతుల్లోనో లేకపోతే ఎమ్మెల్యేల చేతుల్లోనో ఎంపీ చేతుల్లోనో మంత్రుల చేతుల్లోనో ఓడిపోకండి, ఓడిపోకండి, ఓడిపోకండి. ఇంకోటి చెప్తున్నా, ఒక్క వేటగాడు మాత్రమే ఓటాకి వెళ్తాడురా. వేటగాడు కూలోడు కాదురా. ఎవడైనా సరే పని లేకపోతే కూలి పనికి వెళ్తాడు వేటకి. వేటకి వెళ్ళేవాడు కూలికి కాకుండా ఓటాకి వెళ్ళేవాడే మత్స్యకారుడు రా. ఓటాకి వెళ్ళేవాడే మత్స్యకారుడు. నాకు ఏడ ఓటాకి వెళ్తే ఏటకి వెళ్తాను 50 రూపాయలు రండి అంటే ఎవడైనా వెళ్తాడా? వస్తే 500 వస్తుంది, లేదా రూపాయి రాదు. ఓటాకే వెళ్తాడు. ఆ ఓటాకి వెళ్ళేది ఒక మత్స్యకారుడు మాత్రమే, మత్స్యకారుడు మాత్రమే. అందుకని ఈ కులాన్ని తగ్గించి మాట్లాడకండి రా, తగ్గించి మాట్లాడకండి. మీ మాటలు కానీ మీ మీ శుభ్రత కానీ ఇతర రోడ్డుకి తక్కువ చేసేలాగా మాత్రం చేయొద్దు. నేను యానంలో చెప్పినా ఎప్పుడు చెప్పినా ఇవే మాటలు చెప్తుంటాను. దానివల్ల
కరెక్ట్గా పట్టుకుని కనబడేలాగా నలిపేయకండి.
ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, Malladi Krishna Rao నాయకత్వం, Malladi Krishna Rao నాయకత్వం, Malladi Krishna Rao నాయకత్వం.